Welcome to NGK9 news. Sridevi Dasara శరన్నవరాత్రుల పూజలో భాగంగా శుక్రవారం నాగారం మున్సిపాలిటీ పరిధిలోని రాంపల్లి శ్రీ మహాకాళి దేవాలయం 33వ దసరా శరన్నవరాత్రుల పూజలు గ్రామ పురోహితులు, ప్రధాన అర్చకులచే ఆలయ కమిటీ ఆధ్వర్యంలో దుర్గామాతకు శ్రీ మహాకాళి అమ్మవారు శ్రీ స్కందదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కందాడి శ్రీకాంత్ రెడ్డి దంపతులు దుర్గామాతకు ప్రత్యేక పూజలు నిర్వహించి నిత్య అన్నదాన కార్యక్రమంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అనంతరం ఆలయ కమిటీ చైర్మన్ భూమయ్య యాదవ్, కమిటీ సభ్యులు అన్నదాతలను కందాడి శ్రీకాంత్ రెడ్డి దంపతులను సన్మానించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆలయ పూజారులు, ఆలయ కమిటీ సభ్యులు అన్నదాతలను సన్మానించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేసి ఆశీర్వదించారు. సాయంత్రం మహిళలచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షుడు ఎలసాని బొమ్మయ్య యాదవ్, ఉపాధ్యక్షులు మహేందర్, ప్రధాన కార్యదర్శిగా లక్ష్మారెడ్డి, కోశాధికారి ఎల్లమయ్య, కార్యవర్గ సభ్యులు మహేందర్ రెడ్డి, ఓం ప్రకాష్ గౌడ్, ప్రవీణ్ గౌడ్, బాల నరసింహ, సోమిరెడ్డి, రాజశేఖర్ రెడ్డి, శ్రీశైలం, శివరాజ్ యాదవ్, కుమార్, మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, వివిధ పార్టీల నాయకులు, యువజన సంఘాల నాయకులు, యువకులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.